పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఓం అంజనీ గర్భసంభూతాయ నమః. ఓం వాయునందనాయ నమః. శ్రీరామదూతం నమామ్యహం. కేసరీనందనాయ నమః. ఈశ్వరవరప్రసాదే నమః. హనుమంతావస్య స్వాహ ఆవిహుం ఆపాదమస్తకం. ఓం మమాయ చం. రాలే. ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నాం మనం. దా. సర్వరోగ నివారణం పుష్కరస్థానం. శ్రీ అంజనా జలప్రసాదం. కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్. ఇట్లా ముందు పోదాం పదం, ఇట్లాగే పోయి దిగేద్దాం. వచ్చిన దారిని వెళ్దాం పదం. వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
స్వామివారి దేవాలయ పరిసరాలైన పాత కోనేరు వద్ద, రామాలయం వెనకాల, మెట్ల వెంబడి, ఎల్లమ్మ పుట్ట వద్ద, వై జంక్షన్లో భక్తుల సౌకర్యార్థం ప్రైవేట్ సులభ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయబడినవి. వాటిని వినియోగించుకొని దేవాలయ పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచగలరు.
అది బజ్జి ఉంది, బజ్జి ఉంది, మంచి బజ్జి ఉంది.
ఇట్లా పోతే కొండలు అవి ఫారెస్ట్ మొత్తం ఉందండి. కాకపోతే టైం అయిపోయింది. మేము దగ్గర దగ్గర 250 కిలోమీటర్లు వచ్చాము డ్రైవింగ్ చేసుకుని కార్లో. మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా. పెద్ద కొండలు, ఫారెస్ట్.
కార్లను పైకే వస్తుంది నాకు. పైకి అయిపోయింది.
శుభ్రంగా తెచ్చుకొని పెట్టుకుంటే పోయింది. ఆ పోలీసు వాళ్ళు లేరు, ఎవరు లేరు.
ఇవన్నీ తీసుకుని ఇక్కడ దాచిపెట్టుకుంటట్టుంది.
బుగ్గల్లో పెట్టేస్తాయండి, స్టాక్ చేసుకుంటే. అట్లా అన్నప్పుడే వెళ్ళకూడదు వాడి దగ్గరికి, కోపం వస్తుంది. అట్లా అన్నప్పుడే వెళ్ళకూడదు వాడి దగ్గరికి, కోపం వస్తాయి వాటికి.
ఏమంటుంది ఇట్లా?
చూడండి చుట్టూ ఫారెస్టే.
అదంతా జగిత్యాల. ఆ? అంతా జగిత్యాల.
ఈ వృక్ష సంపద, పక్షి సంపద, ఈ రాళ్ళు పగిలి బండలు శిలలుగా పగిలి స్వామివారి స్థాన బలంలోనే చెప్తున్నా కదా నేను. ఏముండదు. బేతాళ స్వామి ఇక్కడ నుంచి చూడండి.
ఇక్కడ కర్ణభేదాల స్వామి ఉన్నారు. వీడియో అయితే క్యాప్చర్ చేశాను ప్రస్తుతానికి. లోపలికి వెళ్ళలే, ఎందుకంటే ఈయన చూడండి ఇక్కడ రూపాయలు అతికిస్తున్నారు. చేంజ్ కాలేదు. కోరికలు తీర్చేది ఇది కొండగుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్.
కొంచెం దూరం పట్టు తల్లి, కొంచెం దూరం పట్టు అమ్మా.
చేంజ్ ఉందా మీ కాడ?
నేను
ఇదిగోండి నేను అతికిస్తున్నాను. భగవంతుడి కాడ అందరూ ఒకటే కదా.
మళ్ళీ వచ్చి పెడతాను.
ఓం శ్రీ హనుమంతస్య స్వాహ. ఆవిహం ఆపాదమస్తకం రుద్రం వీరభద్రం మహాకాయం ఏకనేత్రం త్రినేత్రే నమః స్వాహ.
ఇక్కడ బంక బంక్ ఉంది కాబట్టి వస్తుంది.
ఆవిహం. నేను ఏ కోరికలు కోరలే, అందరూ బాగుండాలన్నాను. వాళ్ళు ఇంకా స్టిక్కర్ మీద అతికిస్తున్నారు, నేను ప్లేన్ మీద అతికించా. ఇచ్చేయండి ఆయనకి, మన దక్షిణ ఏమీ వేయలేదుగా. నాతో వస్తే సగం బలం ఉంటుందని చెప్పానుగా. అది ఇదే అండి కొండగుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్లో ending point, entrance or ending. Survey జనా సుఖినో భవంతు.
ఓం అనంతాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం కర్కోటకాయ నమః. ఓం వాసుకే నమః. ఓం ఆదిశేషాయ నమః. సర్వం స్వాహా ఆభిహం ఆపాదమస్తకం. ఓం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవాయ నమః. ఓం స్వాహా. నేను అతికిచ్చిన రూపాయి బిళ్ళ అతుక్కుందండి, పక్కన వాళ్ళు అతుక్కోలేదు. నా పక్కన వెంకటాచార్య గారు నన్ను పట్టుకుని ఊగులాడుతున్నారు. ఆయనకి నా పాజిటివ్ జనరేట్ బాగా అయ్యింది. అతుక్కుంది పాపం. నాకంటే ముందు వాళ్ళు, ఆయనకంటే ముందు వాళ్ళు అతికిస్తున్నా అతుక్కోవట్లేదు గోడకి, మా అతుక్కున్నాయి. నేను ఏ కోరిక కోరలే, సర్వే జన సుఖినో భవంతు అన్నా. చెప్పాను కదండి, అందరం బాగుండాలి అనుకుంటే భగవంతుడు కూడా మనకి సాయం చేస్తాడు. అది అంటే అది నిస్వార్థమైన కోరిక, అది గమనించాలి మనం. స్వార్థంతో కూడిన ఏ కోరిక ఫలించదు. వాళ్ళు పెడుతున్నారు అది పడిపోతుంది, అదే వాళ్ళు పెడుతున్నారు అవి పడిపోతున్నాయి. నేను పెట్టాను, హత్తుకోపోయింది అది రూపాయి బిళ్ళ అది. సరే ఉంటానండి, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఏరోప్లేన్ మోడ్లో పెట్టా ప్రస్తుతానికి ఈ వీడియో కోసం. కాల్స్ దంచేస్తున్నాయి, అట్లాగే ఎండ వాయిస్తుంది. కారులోకి వెళ్ళిపోతే కొంచెం బాగుంటుంది పరిస్థితి. ఓహో సరే ఉంటానండి, కాల్స్ వస్తున్నాయి. ఏరోప్లేన్ మోడ్లో పెట్టి.